BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని కోరుతూ విశ్వ హిందూ పరిషత్ భారీ ర్యాలీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూను కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ ఆదివారం వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు ఎమ్మిగనూరు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తిని ఊరేగిస్తూ భారీ ర్యాలీ చేపట్టి సోమప్ప సర్కిల్ మానవహారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడాలని, ఎంతో మంది హిందువులు మనోభావాలు దెబ్బతినేలా ఎంతో పవిత్రత కలిగిన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదంగా భావిస్తూ స్వీకరించే లడ్డూను కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. భక్తులు తిరుమల తిరుపతికి వచ్చే కానుకలను ప్రభుత్వాలు పక్కదారి పట్టించకుండా చర్యలు తీసుకోవాలని, హిందూ దేవాలయ ఆలయాల్లోని హిందువులని నియమించాలని డిమాండ్ చేశారు.
భారత్ మాతా కీ! కల్తీ లడ్డు కారకులను శిక్షించాలి. కల్తీ లడ్డు కారకులను శిక్షించాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! కల్తీ లడ్డు కారకులను, కల్తీ లడ్డు కారకులను.
ఈనాటి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు శ్రీ సత్యనారాయణ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మన దేవాలయాలను తొలగించాలి. ముఖ్యమైన పాయింట్, అన్య మతస్థులను ఎవరైనా మన దేవాలయాలలో ఉంటే వాళ్ళని తొలగించి
తిరుపతి పవిత్రతను, తిరుమల తిరుపతి పవిత్రతను, హిందూ దేవాలయాలలో అన్య మతస్థులను, హిందూ దేవాలయాలలో అన్య మతస్థులను అన్య మతస్థులు పెత్తనం చెలాయిస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. ఇవాళ తిరుమల తిరుపతి లడ్డు అనేటువంటిది కొన్ని సంవత్సరాలుగా ఎంతో పవిత్రత కలిగినటువంటి లడ్డు. అటువంటి లడ్డును గత ప్రభుత్వం ఎంత దారుణంగా చేసిందంటే దానిలో నెయ్యిలో కల్తీ కలిపేటువంటి ఒక కుట్రకు పాల్పడింది. క్షమించరానటువంటి నేరం. సాక్షాత్తు ఆ యొక్క వెంకటేశ్వర స్వామినే వారిని శిక్షిస్తాడని భావిస్తున్నాం. చేశాయి దాన్ని ఒక టాయిలెట్ కట్టడానికో, లేకపోతే వాళ్ళ యొక్క ప్రభుత్వ కార్యకలాపాలకో, లేకపోతే ఇంకో దానికో వ్యవహరిస్తున్నాయి. ఇది సరైన విధానం కాదని చెప్పేసి గత 10-15 సంవత్సరాలుగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ వచ్చారు. మన.